ఇచ్చారో అలాగే మన పిల్లలు ఎవరైతే చదువుకుంటున్నారో, ఎవరైతే విదేశాలలో వెళ్ళి చదువుకోవాలనుకుంటున్నారో, ఎవరైతే ఇక్కడే ఉండి ఉన్నత చదువులు చదువుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఈ కాళికా అమ్మవారిని దర్శించుకొని కాళికా అమ్మవారి పూజలో పాల్గొన్నట్లయితే వాళ్ళందరూ కూడా ఉన్నత విద్యావంతులై జీవితంలో స్థిరపడతారు. ఈ కాళికా అమ్మవారి దేవాలయము సుమారుగా 200 సంవత్సరాల క్రితం నిర్మించబడినది. ఈ దేవాలయము ఒక ఎవరైతే కుటుంబం ఉందో ఆ కుటుంబం వాళ్ళందరూ కూడా చాలా స్థిరపడి ఉన్నారు. వాళ్ళందరూ కూడా మెట్లు మెట్లుగా జీవితంలో ఎదిగి జీవితంలో స్థిరపడి ఉన్నారు. అలాగే భక్తులందరూ కూడా ఎవరైతే కష్టాల్లో ఉన్నారో, ఎవరైతే దుఃఖాల్లో ఉన్నారో, ఎవరైతే జీవితాన్ని ఇంకా సుగమంగా చేసుకోవాలనుకుంటున్నారో వారందరూ కూడా ఈ కాళికా అమ్మవారిని దర్శించుకొని కాళికా అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కాగలరని మనవి. ఈ కాళికా అమ్మవారు అందరూ కూడా ఏమనుకుంటున్నారంటే కాళిక అనగానే ఆహా అమ్మవారు ఉగ్రరూపమై ఉంటారు, అమ్మవారి మెడలో పొరెల దండ ఉంటుంది అని అనుకుంటారు. కాకపోతే కాళికా అమ్మవారు అలాంటి యొక్క ఉగ్రరూపం కలిగిన దేవత కాదు. మీరు చూసినట్లయితే ఈ విగ్రహము చాలా శాంతంగా ఉంటుంది. విగ్రహం అమ్మవారి యొక్క కళ్ళలో ఎప్పుడూ కూడా శాంతము, మందహాసము ఉంటుంది. ఎందువలన అంటే అమ్మవారి ముందు ఈశ్వరుని ప్రతిష్ఠించారు. ఇక్కడ అమ్మవారి యొక్క కోపము, అమ్మవారి యొక్క శాంతిగా ఉండాలని చెప్పేసి, అదే కాకుండా అమ్మవారి ఎదురుగా శ్రీ దాసాంజనేయ స్వామి వారి యొక్క విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించారు. ఇక్కడ అమ్మవారు ఎప్పుడు కూడా శాంతిగా ఉండాలి, అమ్మవారు యొక్క మందహాసాన్ని చిరునవ్వుతూ ఉండాలి అని చెప్పేసి ఇక్కడ ఇలా ఆంజనేయ స్వామిని అలాగే ఈశ్వరుడిని ప్రతిష్ఠించడం జరిగింది. ఈ దేవాలయంలో ప్రతి నవరాత్రులు కూడా విశేషంగా ఉత్సవాలు జరిగి దశమి రోజున విశేషంగా రథోత్సవం జరుగుతుంది. భక్తులు ఎవరెవరైతే తమ కోరికలను ఇక్కడ కోరుకుంటారో వారందరూ కోరికలు కూడా తీర్చబడతాయి, సంవత్సరం లోపల తీర్చబడతాయి. కాబట్టి అందరూ కూడా ఈ వచ్చే నవరాత్రుల్లో ఈ దేవాలయానికి విచ్చేసి అమ్మవారి యొక్క దర్శనం చేసుకుని అమ్మవారి పూజలో తను మన వస్తు రూపేణ పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని మనవి. ఈ దేవాలయము నగరము నడిబొడ్డున ఉన్నది. ఈ దేవాలయానికి సికింద్రాబాద్ స్టేషన్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే జేబీఎస్ బస్ స్టేషన్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. పక్కనే మనకి క్లాక్ టవర్ ఒక ల్యాండ్ మార్క్ లాగా ఉంటుంది. ఈ అమ్మవారు కాళికా అమ్మవారి దేవాలయము మన జంట నగరాల్లో ఇది ఏకైక దేవాలయము. ఈ కాళికా అమ్మవారిని ఎవరైతే అమావాస్య రోజు కానీ పౌర్ణిమ రోజు కానీ పూజిస్తారో వారి యొక్క కోరికలు, వారి యొక్క ఇష్టాలు అతి శీఘ్రంగా నెరవేరబడతాయి. ఈ కాళికా అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి యొక్క పేరు మీద మీరు ముడుపు కట్టుకుని మీ యొక్క కోరికలను ఇక్కడ చెప్పుకున్నట్లయితే మీరు
Thakshilamedia ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.